హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏవైతే తొలి విడత అమౌంట్ అయితే వేస్తామని చెప్పారో ఆ డబ్బులు 7,000 అయితే వాయిదా వేయడం జరిగింది. అయితే ఏ కారణాల చేత వాయిదా వేయడం జరిగింది అంటే ఈ రోజే తొలి విడత వేస్తామని చెప్పారు కదండి, అది ఏ కారణంగా వాయిదా జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది వాయిదా పడ్డానికి గల కారణాలు చూసుకున్నట్టయితే మొత్తం ఈ అన్నదాత సుఖీభవకి అప్లై చేసిన రైతుల లిస్ట్ అనేది రెడీ కాకపోవడం, అలాగే చాలామంది రైతులు ఈకేవైసీ వేయకపోవడం, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి వస్తుంది కదండి పిఎం కిసాన్ పథకం డేట్ అనేది ఫిక్స్ కాకపోవడం వల్ల ఇలాంటి కారణాల చేత ఏంటంటే ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది వాయిదా అయితే వేయడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత ఏదైతే ఉందో దాన్ని వాయిదా అయితే వేయడం జరిగింది. మరి మరలా ఎప్పుడు ఈ పథకం వాయిదా అంటే ఎప్పుడు వేస్తారు అకౌంట్లో డబ్బులు, ఈ మొదటి విడత అమౌంట్ అనేది ఎప్పుడు వేస్తారు, ఈ రోజు అయితే వేయలేదు కదా, మరలా ఎప్పుడు వేస్తారు అనేది చూసుకున్నట్టయితే జూన్ 24వ తేదీనైతే ఈ పథకంకి డబ్బులు అయితే అకౌంట్లో అయితే పడే అవకాశం అయితే ఉందండి. అంటే ఈ రోజు అకౌంట్లో వేయలేదు, రేపు కూడా వేసే అవకాశం లేదు. జూన్ 24వ తేదీనైతే ఈ మొదటి విడత 7,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అకౌంట్లో అయితే పడే అవకాశం అయితే ఉందండి. దాదాపు 45,61,000 మందికి ఈ అన్నదాత సుఖీభవ పథకం అయితే ఇవ్వడానికి గవర్నమెంట్ అయితే ఏర్పాట్లు అయితే చేసిందండి. మొత్తం 3 విడతల్లో 20,000 రూపాయలు అయితే మీ అకౌంట్లో అయితే వేస్తారు. మొదటి విడతలో అయితే 7,000, రెండో విడతలో మరలా 7,000, మూడో విడతలో 6,000. అంటే మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం రెండు కలిపి మనకైతే 20,000 రూపాయలు అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఈరోజు అయితే మొదటి విడత పడలేదు కదండి, మరి ఎప్పుడు పడుతుంది అంటే జూన్ 24వ తేదీన అకౌంట్లో అయితే మొదటి విడతకు సంబంధించి 7,000 రూపాయలు అయితే అకౌంట్లో వేసే అవకాశం అయితే ఉందండి. అయితే ఇలా ఈ క్రమంలో అయితే చాలామంది డౌట్ ఏంటంటే లిస్ట్లో మా డీటెయిల్స్ ఎంటర్ చేస్తే నో డేటా ఫౌండ్ అని వస్తుంది, అప్పుడు మేము ఏం చేయాలి అని అడుగుతున్నారండి. నో డేటా ఫౌండ్ అని వస్తే మీరు వెంటనే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు కదండి, వారి దగ్గరకు వెళ్ళి ఒకసారి మీ డేటా చెక్ చేయించుకొని మీ స్టేటస్ ఏంటి అనేది వారి లాగిన్లో అయితే చెక్ చేయించుకోవాలి వెంటనే. ఎందుకంటే చెక్ చేయించుకోకపోతే మనకే నష్టం. సో నో డేటా ఫౌండ్ అని ఎప్పుడైతే వస్తుందో వెంటనే చెక్ చేయించుకోండి. అలాగే చాలామంది ఏంటంటే భూ యాజమాన్యులకైనా ఈ పథకం వర్తిస్తుంది, కౌలుదారులకు కూడా ఈ పథకం వర్తిస్తుందా అని అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే భూ యాజమానులకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందండి. కౌలు రైతులకి ఏంటంటే గుర్తింపు కార్డు అనేది ఇచ్చి ముందు ముందు ఈ పథకాన్ని వారికి కూడా వర్తింప చేస్తారు. అలాగే ఇంకా చాలా డౌట్ ఏంటంటే పాస్బుక్ లేదు, ఇప్పుడు మాకు అమౌంట్ పడుతుందా పడదా అని అడుగుతున్నారు. మీకు పాస్బుక్ లేకపోయినా సరే మీ పేరు మీద భూమి ఉందని ఆన్లైన్లో కానీ ఎంటర్ చేసి ఉంటే మీకు ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుందండి. అలాగే చాలామంది ఈకేవైసీ వేయలేదు, ఇంకా వెంటనే ఈకేవైసీ అనేది వేసుకోండి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఖచ్చితంగా ఉండండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీకు అమౌంట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. అది కూడా జూన్ 24వ తేదీన మీకు అమౌంట్ అయితే పడుతుంది. కన్ఫ్యూజన్ వద్దు, జూన్ 24వ తేదీన అమౌంట్ పడుతుంది. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రోజు అయితే డబ్బులు పడవు. ఇంకా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, అలాగే ఏపీ స్కీమ్స్ దేని గురించి అయినా మీకు ఏ డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను అన్ని డౌట్ని క్లారిఫై చేస్తాను. ఇంకా ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.